ఆరున్నరకి మంచినీళ్ళు కూడా తాకుండా అట్లా వాళ్ళు అలా ప్లే చేస్తూ ఉన్నారు. నిజంగా వారిని అభినందిస్తూ ఉన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మూడవదిగా సేవకులందరిని బట్టి చప్పట్లు కొడదాం. కొట్టండి. గాలి ఆడతాక చెప్పారు, ఈ ప్లాన్ ఎందుకు అనుకుంటున్నారు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం చప్పట్లు కొట్టేటప్పుడు అపవాదికి ఎలా ఉంటుందంటే లెంపకాయలు కొట్టినట్టు ఉంటుందంట. అందుకే చూసారా ఓర్చుకోలేకపోయాడు వాడు. దేవుని స్తోత్రం. కొట్టండి, మరలా కొట్టండి. కరెంట్ వచ్చేయాలి దెబ్బకి తెలుసు. అదే మరి. ఓకే, మంచిది.
ఓకే ఓకే, కదలకండి, నీట్గా.
కన్నులతో చూసే లోకం ఎంతో అందముగా సృష్టించబడెను భూలోకం. దేవుని ఆలయముగా ఈ దేహం పరిశుద్ధునిగా సృష్టించే శరీరం నా దేవుని సృష్టిగా ఈ లోకం సృష్టికర్త పనిగా నా యేసుని సృష్టిగా ఈ లోకం సృష్టికర్త పనిగా ఈ దేహం.
అల్ఫా ఓమేగయైన మహిమకు పాత్రుడైన దేవుడు మహిమ పొందాలని, ఘనత నొందాలని వేవేల దూతలతో కొనియాడబడు దేవునికి నువ్వు కావాలని, తన రాజ్యం స్థాపించాలని. అల్ఫా ఓమేగయైన మహిమకు పాత్రుడైన దేవుడు మహిమనుందాలని, ఘనత పొందాలని వేవేల దూతలతో కొనియాడబడు దేవునికి నీవు కావాలని, తన రాజ్యం స్థాపించాలని తన పోలికలో నిర్మించుకుని ఆ హృదిలో ఉండాలని, తన పోలికలో నిర్మించుకొని ఆ హృదిలో ఉండాలని నా దేవుడై కోరెనుగా, నీ హృదయాన్ని తనకీయవా. నా దేవుడై కోరెనుగా, నీ హృదయాన్ని తనకీయవా. కన్నులతో చూసే ఈ లోకం ఎంతో అందముగా సృష్టించబడెను భూలోకం. దేవుని ఆలయముగా ఈ దేహం పరిశుద్ధునిగా సృష్టించే శరీరం నా దేవుని సృష్టిగా ఈ లోకం నా సృష్టికర్త పనిగా నా యేసుని సృష్టిగా ఈ లోకం నా సృష్టికర్త పనిగా ఈ దేహం.
నిజంగా ఈ యొక్క గుడ్.